హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. వ్యవసాయ రుణాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ఎస్బీఐ చీఫ్ మేనేజర్ టి నరేష్ బాబు వ్యవసాయ రుణాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా chief manager T Naresh Babu, deputy manager Kausalya, field ఆఫీసర్లు జాకబ్, మధు మనోహర్, రాజ్ కుమార్, వంశీ హాజరయ్యారు. ఈ సందర్భంగా చీఫ్ మేనేజర్ టి నరేష్ బాబు మాట్లాడుతూ బ్యాంకులో సకాలంలో క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. అలాగే కొత్త క్రాప్ లోన్లు, మార్టిగేజ్ లోన్, పొదుపు రుణాలు, స్వయం సిద్ధ రుణాలు, వ్యాపార రుణాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఖాతాదారులు తమ మొండి బాకీలను ఓటీఎస్ పద్ధతి, వన్ టైం సెటిల్మెంట్ ద్వారా వీలైనంత త్వరగా సెటిల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరడమైనదని, అలాగే పిఎంజేజేబీవై 436 రూపాయలకు 2 లక్షల బీమా, పిఎంకే ఎస్బీవై 20 రూపాయలకు 2 లక్షల రూపాయలు బీమా సౌకర్యం చేసుకోవాలని కోరారు. అలాగే ప్రమాద పాలసీ సంవత్సరానికి 2000 రూపాయలు, రోజుకు కేవలం 6 రూపాయలతో 40 లక్షల ప్రమాద బీమా, రోడ్డు ప్రమాదం, కరెంట్ షాక్, వరదలు, భూకంపం, పాముకాటు, తేలుకాటు ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తే నామినికి 40 లక్షల బీమా సౌకర్యం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శివ, శంకర్, సద్దాం, ఉమర్, అక్బర్, బ్యాంక్ బీసీలు ప్రతాప్, నరసన్న, వివోఏలు, రైతులు ఎస్ రహంతుల్లా సాబ్, టమాటా హుసేన్, రైతులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమైద్దిలే అన్న ఒక ధైర్యం. దాన్ని ఏంటంటే దాన్ని మామూలు మనిషికి పాజిటివ్ థింకింగ్ అంటారు. అంటే మనం ఎప్పుడు కరోనా వచ్చినా నాకు కరోనా రాదని ఇష్టం. సో అందుకే రెండు రకాల స్కీములు ఉన్నాయి మనకి, బ్యాంక్ తరపున ఉన్నాయి, అలాగే గవర్నమెంట్ నుంచి ఉన్నాయి రెండు రకాల. ఇప్పుడు రూరల్ గోడౌన్ అంటే మీరు మిర్చి స్టోర్ చేయడానికి గుంటూరు అటువైపు వెళ్ళి స్టోర్ చేస్తున్నారు, చిలకలూరుపేట కోల్డ్ స్టోరేజ్. ఒక కోల్డ్ స్టోరేజ్కి కేంద్ర ప్రభుత్వం నుంచి 50% సబ్సిడీ వస్తుంది. మేము శ్రీకాకుళం జిల్లా పలాసలో పనిచేసేటప్పుడు ఒక్కొక్క గోడౌన్ 3 కోట్లు, అలా 3 గోడౌన్లకి ఇచ్చాం. అతను పెద్ద రైస్ మిల్లు, 3 గోడౌన్లు ఇచ్చాం. 9 కోట్లకి అతనికి 3 సంవత్సరాల్లో 4.5 కోట్లు సబ్సిడీ వచ్చింది. అంటే స్టార్టింగ్ కట్టుకోవాలి, దానికి ఏంటంటే మనం నెల నెల పెండింగ్ పెట్టడం, మళ్ళీ గవర్నమెంట్
లక్షల నుంచి 5 కోట్ల వరకు వచ్చేసి వితౌట్ సెక్యూరిటీ. ఇవి డిజిటల్ లోన్స్. ఇప్పుడు రోజులు మారిపోయినాయి, మొత్తం అంతా పేపర్లు సబ్మిట్ చేయడం, పేపర్ల మీద సంతకాలు తీసుకోవడం అలాంటిది ఏం లేదు. మనకి ఇది దీనికి కావాల్సిన మెయిన్ ముఖ్య క్వాలిఫికేషన్ ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా వ్యాపారస్తులు అయ్యి ఉండాలి, వ్యాపారం చేస్తూ IT.